వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పే మాట ఏంటి అంటే, ఇప్పుడు అధికారులు పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు, చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఫాక్తు తెలుగుదేశం పార్టీ నాయకులుగా ప్రవర్తిస్తూ ఉన్నారు, వీళ్ళెవ్వరినీ మేము మర్చిపోం, అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టం ముందు వీళ్ళందరినీ నిలబెడతాం, అప్పటికి మేము రిటైర్ అయిపోయి ఉంటాం అని చెప్పేమైనా అనుకుంటున్నారేమో. రిటైర్ కాదు, మీరు సప్త సముద్రాల అవతల దాక్కున్నా కూడా లాక్కొని అయితే ఖచ్చితంగా వస్తామని చెబుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే ఎక్స్ట్రీమ్గా వ్యవహరిస్తున్నటువంటి, పరిధి దాటి వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళ పేర్లు రాయడం కోసమని ఒక డిజిటల్ బుక్ అనే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేశారు. ఈ సందర్భంగా కొన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొందరి కొందరి పేర్లను ప్రత్యేకంగా ప్రస్తావించుకుంటూ నొక్కి మాట్లాడుతూ ఉన్నారు. తాజాగా ఈరోజు కూడా మీడియా సమావేశంలో నకిలీ మద్యం అనే ఆ టాపిక్ మాట్లాడుకుంటూ మొలకల చెరువులో, పాలకొల్లులో, ఏలూరులో, అమలాపురంలో ఇలా మాట్లాడుకుంటూ ఇబ్రహీంపట్నం అని చెప్పి ఇబ్రహీంపట్నంలో కూడా నకిలీ మద్యం బయటపడింది కదా, ఫ్లోలో ఇబ్రహీంపట్నం, మొలకల చెరువు ఇబ్రహీంపట్నం అని చెప్పి అనేసి ఉండొచ్చు. కానీ ఇబ్రహీంపట్నం దగ్గరకు వచ్చినప్పుడు ప్రత్యేకంగా స్పెసిఫిక్గా మద్యం, మా హయాంలో ఏదో మద్యం కేసులు నడిచాయని చెప్పి సిట్ అని చెప్పి సిట్టు విచారణ ఎవరైతే చేస్తూ ఉన్నారో సిట్టును లీడ్ చేసి అబద్ధపు వాంగ్మూలాలు తయారు చేసి తెలుగుదేశం పార్టీ నాయకుడిగా వ్యవహరించుకుంటూ కంప్లీట్గా వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి మనిషి విజయవాడ కమిషనర్గా ఉన్నారు కదా, ఆ విజయవాడ కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం అని చెప్పి చెప్పారు. మొలకల చెరువులో నకిలీ మద్యం, ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం అని చెప్పి అనకుండా ఇబ్రహీంపట్నం రాగానే కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ అధికారి అని చెప్పి ఆ కమిషనర్ అంటూ సిట్టు పేరుతో మా హయాంలో ఏదో మద్యం జరిగింది అని చెప్పి ఒక కట్టుకథలల్లి విచారణ చేస్తున్నటువంటి ఆయన పరిధిలో ఇది అని చెప్పి ప్రత్యేకంగా మెన్షన్ చేసుకుంటూ నొక్కి వక్కానించారు. అంటే ఈ అధికారిని కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం చాలా విషయాలను బయట పెడతాము అని జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పినట్లే ప్రత్యేకంగా మెన్షన్ చేశారు, నొక్కారు ఈయన పేరు. సో ఫస్ట్ నుంచి కూడా ఈ అధికారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా గుర్రుగానే ఉన్నారు, పరిధి దాటి వ్యవహరిస్తున్నారు అన్న ఆరోపణలు ఈ అధికారి మీద మెండుగానే వైసీపీ చేస్తూ ఉంది. బహుశా వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టాన్ని క్రాస్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ లెక్కలన్నీ కూడా అప్పుడు తేలుస్తామని చెప్పి డైరెక్ట్గానే ఒక అలార్మింగ్ బెల్ వాయించినట్లే అనిపిస్తూ ఉంది.